ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ husnabad నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో husnabad పట్టణ కేంద్రంలో బాణసంచా కాల్చి స్వీట్ల పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం బత్తుల శ్రీనివాస్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అరాచక పాలనకు స్వస్తి పలికి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అఖండ విజయం సాధించి విజనరీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి చరిత్ర సృష్టించబోతున్నాడని, తెలంగాణ తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తీసుకువచ్చే విధంగా పనిచేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు husnabad నియోజకవర్గంలో husnabad నియోజకవర్గం హెడ్ క్వార్టర్ అయిన husnabad Ambedkar చౌరస్తాలో ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా అఖండ మెజార్టీతోటి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ విజయకేతనం ఎగిరేసిన శుభ సందర్భంలో ఈరోజు హుస్నాబాద్లోని మా తెలుగుదేశం కార్యకర్తలు అందరం సంబరాల్లో నిమగ్నమై ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న విశ్వాసం, ఆయన ఏదైతే కష్టం అనేది సుఖ కష్ట సుఖాల్లో తెలిసిన వ్యక్తి కాబట్టి అధిక మెజార్టీతోటి ఆంధ్ర ప్రజలు మరి భారీ మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. వారికి husnabad నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీనా పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా తెలంగాణలో కూడా పూర్వవైభవం తీసుకొస్తామని పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ పక్షాన చేసి తెలంగాణలో కూడా ప్రతి నియోజకవర్గం నుండి ఏదైతే ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయకేతనం కొరకు మా పార్టీ తరఫున కృషి చేసి అదేవిధంగా జెడ్పీ చైర్మన్ కైవసం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.